Relangi Sree pooja ఛానల్కి సుస్వాగతం. భీమశంకర్ జ్యోతిర్లింగం చెప్పుకునేటప్పుడు 12 జ్యోతిర్లింగాలు ఎక్కడున్నాయి, ఈ 12 జ్యోతిర్లింగాలని ఎలా దర్శించుకోవాలో చెప్పుకున్నాం కదా. మహారాష్ట్ర ప్రజలు ఎంత అదృష్టవంతులండి, 3 జ్యోతిర్లింగాలు ఇక్కడే ఉన్నాయి.
లాస్ట్ వీడియోలో
పూనా నుంచి భీమశంకర్ జ్యోతిర్లింగం దర్శనం చేసుకున్నాం. ఇప్పుడు ఔరంగాబాద్లో ఉన్న గ్రిష్ణేశ్వర్ జ్యోతిర్లింగం దర్శనం చేసుకుందాం. హైదరాబాద్ నుంచి గ్రిష్ణేశ్వర్ డైరెక్ట్గా ట్రైన్ కానీ ఫ్లైట్ కానీ లేదు. మేము వెళ్ళినట్టు హైదరాబాద్ పూనా వెళ్ళి పూనా నుంచి ఔరంగాబాద్ 250 కిలోమీటర్స్, లేదా హైదరాబాద్ నుంచి ఔరంగాబాద్కి డైరెక్ట్ ఫ్లైట్లు, ట్రైన్లు, బస్ సర్వీసెస్ ఉన్నాయి. ఔరంగాబాద్కి దగ్గరలో ఉన్న పూనా కానీ నాసిక్ కానీ వచ్చి అక్కడ నుంచి ఔరంగాబాద్ వెళ్ళొచ్చు. కాచిగూడ టు ఔరంగాబాద్ అజంతా ఎక్స్ప్రెస్ ఉంది.
ఈరోజు సాయంత్రం 6ంటికి ట్రైన్ ఎక్కితే నెక్స్ట్ డే 4ంటికి ఔరంగాబాద్లో ఉంటాం.
మానస గారు ఇప్పుడు మీరు చూస్తున్నారు, తను మాకు నాసిక్లో ఫామ్ హౌస్లో 3 రోజులు ఉన్నాము. వాళ్ళు మాకు చక్కటి అతిథి మర్యాద అందించారు. నాసిక్ నుంచి గిర్నేశ్వర్ 170 కిలోమీటర్లండి. అదే మీరు డైరెక్ట్గా ఔరంగాబాద్ వచ్చినట్టయితే 30 కిలోమీటర్లే. ఔరంగాబాద్ నుంచి గంట గంటకి బస్సు సదుపాయం ఉంది. 50 రూపాయలు గుడి దగ్గరలో ఉన్న బస్ స్టాండ్లో చేరుకోవచ్చు. 12 జ్యోతిర్లింగాలలో 7వ జ్యోతిర్లింగం ఈ గిర్నేశ్వర జ్యోతిర్లింగం. ఇక్కడి విశిష్టత, స్థల పురాణం చెప్పుకునే ముందు అక్కడున్న బ్రాహ్మణ బ్రహ్మ ఏం చెప్పారంటే,
మన జాతకాల్లోని గ్రహదోషాలు తొలగిపోయి కోరిన కోరికలు నెరవేర్చి అదృష్టం కలుగుతుంది మన ఈ జ్యోతిర్లింగాలు దర్శించడం వల్ల.
ఈ 12 జ్యోతిర్లింగాలు ఒక్కొక్క రాశితో ముడిపడి ఉంటాయట. మీ రాశికి తగిన జ్యోతిర్లింగాన్ని దర్శించడం వల్ల గ్రహదోషాలు తొలగి శుభం కలుగుతుందని నమ్మకంతో మీ రాశికి తగ్గ జ్యోతిర్లింగాన్ని దర్శించుకోమన్నారు. మరి తను చెప్పిన రాశి జ్యోతిర్లింగాలు వివరించనా? మేషరాశి రామేశ్వరం, వృషభ రాశి సోమనాథ్ మన గుజరాత్లో, మిథున రాశి వాళ్ళు మహాకాళేశ్వరుడు, కర్కాటక రాశి వైద్యనాథ్ జ్యోతిర్లింగం, సింహరాశి మల్లికార్జునుడు మన ఆంధ్రాలో ఉన్న శ్రీశైలం, కన్యరాశి ఓంకారేశ్వరుడు.
ప్రతి ఒక్కరూ ఒక్కసారైనా జీవితంలో దర్శించుకోవాలని ఎదురుచూసే కేదార్నాథ జ్యోతిర్లింగం.
తులారాశి వాళ్ళది.
వృశ్చిక రాశి వాళ్ళు భీమశంకర్ జ్యోతిర్లింగం, కాశీ విశ్వేశ్వర జ్యోతిర్లింగం. జీవితం అంతం కల్లా ఒక్కసారన్నా దర్శించుకోవాలనుకుంటాం కదండి. అదే మన ధనుర్రాశి వాళ్ళది కాశీ విశ్వేశ్వర జ్యోతిర్లింగం. కుంభరాశి వాళ్ళు త్రియంబకేశ్వరం, మీనరాశి నాగేశ్వరం, చివరగా మకర రాశి దర్శించుకోవాల్సింది మన మహారాష్ట్రలో ఉన్న ఔరంగాబాద్ మన కోసం వెలిచిన విఘ్నేశ్వర్ జ్యోతిర్లింగం.
స్థల పురాణంగా ఇక్కడ రెండు కథలు ప్రచారంలో ఉన్నాయండి.
పూర్వం ఈ స్థలాన్ని కామాఖ్యావనం అని పిలిచేవారు.
మన శివయ్య పార్వతీదేవి ఇద్దరు ఏకాంతంగా విహరిస్తున్నప్పుడు పార్వతీదేవికి దాహం వేసింది.
శివయ్య పార్వతీదేవి దాహం తీర్చడం కోసం పాతాళం నుంచి గంగమ్మని సృష్టించారు.
మీరు ఇప్పుడు చూస్తున్నది ఆ శివగంగా తీర్థం. గంగాదేవి ఉద్భవించిన చోటు శివగంగా తీర్థం అని పిలుస్తారు. ఇప్పుడు పార్వతీదేవి కుంకుమ నుదుట ధరించడం కోసం ఇక్కడ ఉద్భవించిన గంగమ్మని కుంకుమతో కలపగా అది లింగాకారంగా మారింది. ఆ లింగాకారం నుంచి ఒక జ్యోతి ఉద్భవించింది. పార్వతీదేవి ఆ జ్యోతిలింగాన్ని ఒక రాతి లింగంలో ఉంచి లోక కళ్యాణం కొరకు పార్వతీదేవి
చేతి ఘర్షణతో ఉద్భవించిన ఈ జ్యోతిర్లింగాన్ని ఇక్కడ ప్రతిష్టాపించారు మన కోసం. ఈ జ్యోతిర్లింగం పార్వతీదేవి చేతులు ఘర్షణతో ప్రతిష్టాపింపబడి ఘర్షణేశ్వర అని
నామము చేకూరింది. నేను చూసినంత వరకు దర్శనానికి వచ్చిన ప్రతి ఒక్కరూ చక్కగా మన సాంప్రదాయ దుస్తులు ధరించారు. ఇక మగవాళ్ళు దర్శనానికి వచ్చినప్పుడు తప్పనిసరిగా పై దుస్తులు తీసేయాలి. అంటే షర్టు బనీన్ తీసేసి ఆ స్వామిని గౌరవించి దర్శించుకోవాలి. బయట చూస్తున్నారు కదా, స్వామి ఎదురుగా ఉన్న నంది, కృష్ణేశ్వర జ్యోతిర్లింగం చూస్తూ ఉన్న నందీశ్వరుడు. మనం చెవులో చెప్పినంత మాత్రాన నందీశ్వరు మన కోరికలు ఆ స్వామికి తెలియజేస్తాడు. ఆలయం లోపలికి వెళ్ళి రెండు చేతులతో స్వామిని స్పర్శిస్తూ స్పర్శ దర్శనం చేసుకోవచ్చు.
మనందరికీ తెలిసిన విషయమే కదా, ఆంగ్లులు, మొఘల్ రాజులు ఈ ఆలయాన్ని ధ్వంసం చేయగా
18వ సెంచరీలో
రాణి అహల్యాబాయ్ ఈ ఆలయాన్ని పునర్నిర్మించారు.
చుట్టూరు ఉన్న శిల్పకళ చూస్తూ ఉంటే మనం మైమర్చిపోతాం. మేము దర్శించుకున్నది ప్రత్యేకమైన రోజు కావడం వల్ల రద్దీ ఎక్కువగా ఉండింది. దేవుడి దయ వల్ల తృప్తిగా దర్శనం చేసుకున్నాము. లైన్లో 6 గంటలు నించున్నాం స్వామి దర్శనానికి. కానీ ఆలయం లోపలికి వెళ్ళంగానే ఆ కష్టమంతా మర్చిపోయి స్వామిని స్పర్శిస్తూ దర్శనం చేసుకున్నాము. కూడా తెచ్చుకున్న పానీయంతో మన చేతుల మీదుగా స్వామిని అభిషేకించాము. పువ్వులతో అలంకరించుకొని స్వామికి పట్టుదోతి సమర్పించుకున్నాము. అక్కడున్న శిల్ప అందాలు చూస్తూ ఉంటే అలా చూస్తూ ఉండిపోతాము, అంత బాగుంది. మీరు ఇప్పుడు చూస్తున్న పూల బుట్ట 20 రూపాయలే. అధికంగా భక్తులు వాళ్ళ ఇంటి నుంచే స్వామి అభిషేకానికి రకరకాల పానీయాలు తీసుకొచ్చారు. మనం స్వామి అభిషేకం చేయించుకోవాలంటే అక్కడ తెల్లవారుజామున 5:30 గంటలకి టికెట్ తీసుకొని ఆలయంలో ఉండాలి. 3 రోజులలో 2 జ్యోతిర్లింగాల దర్శనం అవుతున్నాయన్న సంతోషం నా మొహంలో కనిపిస్తుంది కదూ. అంతా ఆ స్వామి దయ. నేను లైన్లో నించున్నంతసేపు మీకందరికీ వివరంగా ఆలయం చూయించగలుగుతానా, చెప్పగలుగుతానా? స్వామి నాకు సహాయంగా ఉండు, నాతో చక్కటి వీడియో చేయించి ఈ వీడియో చూసే వాళ్ళకు కూడా నీ దర్శనం ప్రసాదించు అని వేడుకుంటూనే ఉన్నాను. క్యూ లైన్లో చాలా చోట్లలో స్వామి అభిషేకం సమయం, స్వామికి జరిగే విశేష పూజల వివరాలు రాసి పెట్టారు. ఇప్పుడు మీరు చూసిన బోర్డు ఉదయం 5:30కి స్వామి అభిషేకం చేయబడుతుంది. మీరు ఎవరైనా టికెట్ తీసుకోవాలనుకుంటే ఆ డీటెయిల్స్ కూడా అక్కడ మెన్షన్ చేయబడ్డాయి. ఆలయ సిబ్బంది ఆలయాన్ని చాలా పరిశుద్ధంగా పెట్టారు. వాళ్ళు ఏం చెప్పారంటే ప్రతి గంటకి ఆలయం మొత్తం ఊడ్చి తుడుస్తూనే ఉంటారట. ఆలయం బయట చుట్టూరు ఉన్న షాపుల్లో 20 రూపాయలు ఇస్తే మనకి బుట్ట పూలు, కొబ్బరికాయ అందజేస్తారు. స్వామికి సమర్పిద్దామని ఎంతో భక్తితో మనం అవి లోనికి తీసుకొచ్చేటప్పుడు కింద పడుతూ ఉంటాయి. బిల్వపత్రం, పువ్వులు, రోజ్ వాటర్ బాటిల్స్, మారేడు ఆకులు, ఇలా స్వామికి సమర్పించే వస్తువులు కింద పడుతూ ఉంటే అక్కడ వాళ్ళు ఎంతో శ్రద్ధగా శుభ్రం చేస్తూనే ఉన్నారు. మీకందరికీ విన్నపం అండి, మన వంతు పనిగా మనం ఎంటికలు విరిపోసుకోకుండా ఆలయాలు వెళ్దాము. ఏ ఆలయంలో అయినా మనకి తెలియకుండా మన ఎంటికలు అక్కడ పడ్డం వల్ల విపరీతమైన దోష ఫలితం మనకు కలుగుతుంది. లైన్లో వస్తుండగా మంచినీళ్ళ సదుపాయం, గ్లాసులు చక్కగా ఏర్పాటు చేశారు. భక్తులు కూడా శివనామంతో హాలు దద్దరిల్లిపోయింది. ప్రతి చోట సీసీ కెమెరాలు లో గమనిస్తూనే ఉన్నారు. మరి ఆ దైవ దర్శనం కోసం మనకు కూడా పెద్ద పెద్ద టీవీ స్క్రీన్లు పెట్టి ఆ స్వామిని చూయిస్తూనే ఉన్నారు. ప్రతి ఆలయంలాగా ఇక్కడ కూడా లోపట ఫొటోస్ తీయడం కుదరదు, అందుకే మీకు బయట నుంచి చూపించడానికి ప్రయత్నిస్తున్నాను. అసలు లోపట ఆ స్వామి దగ్గరికి వెళ్తే మనమే ఫోన్ తీయమండి, ఏంటో స్వామి భక్తిలో మునిగిపోతాము. ఇప్పుడు మనం ఇక్కడ ఉన్న రెండవ స్థల పురాణం గురించి తెలుసుకుందామా? దేవగిరి అనే పట్టణంలో సుధామ దంపతులకి సంతానం లేదు. ఆ ఇరువురు గొప్ప శివభక్తులు, నిత్యం పూజా ఆరాధనతో గడిపేవారు. సుధర్మ భార్య అయిన సుదేహ వారికి సంతానం లేకపోవడం చాలా బాధ కలిగించింది. తన భర్తకి నచ్చచెప్పి తన సొంత చెల్లెలతో వివాహం జరిపించింది ఘుష్మాతో. ఘుష్మ మహాశివభక్తురాలు. రోజు శివ పార్థికలింగాలు చేసి చెరువుగట్టున నిమజ్జన చేసేది. మనసారా తనని ఆ శివయ్యే కాపాడుతాడు అని నమ్మేది. ప్రతిరోజు 108 పార్థిక శివలింగాలను చేసి పూజించి దగ్గరలో ఉన్న సరోవరంలో నిమజ్జన చేసేది. ఇలా 3 సంవత్సరాలు గ్రీష్మ శివపూజ చేస్తుండగా ఆ స్వామికి దయగలిగి పుత్ర సంతానాన్ని ప్రసాదించాడు మన శివయ్య. నాన్న, పెద్దమ్మ, అమ్మ అంటూ ఆడుతూ పాడుతూ పెద్దగయ్యాడు వాళ్ళ కుమారుడు. యుక్త వయసు రాగానే కుమారుడికి దగ్గరుండి కళ్యాణం జరిపించారు. ఇంటికొచ్చిన కోడలు తన సొంత అత్తగారైన గూష్మాకే పెద్దపీట మేర్చేది, మర్యాద ఇచ్చేది. పెద్దమ్మైన సుదేహకి మనసు కష్టం కలిగింది. నేనే కదా నా చెల్లెలికి దగ్గరుండి వివాహం చేయించి ఈ సంతాన ప్రాప్తి కలిగేటట్టు చూశాను, ఈరోజు నాకే మర్యాద లేదు అని ఈర్ష్యాభావనతో
కోపం పెంచుకుంది ఆ కొడుకు పైన.
నోరారా పెద్దమ్మ అని పిలిచే ఆ కొడుకుని ముక్కలు ముక్కలుగా కోసేసి రోజు తన చెల్లెలు పార్థిక శివలింగాల్ని నిమజ్జన చేసే సరోవరంలో ఈ బాలుడి శరీర భాగాలని
పడేసింది.
ఇంటికి కొత్తగా వచ్చిన కోడలు తన భర్త స్థానంలో రక్తము గడ్డలు చూసి బోరున ఏడవసాగింది. తనకేమీ తెలియనట్టు సుధామ కూడా కోడలతో పాటు అయ్యో బాలుడు ఏమయ్యాడు అని బాధపడింది. గూష్మ మాత్రం యథావిధిగా రోజులాగే శివలింగాలు చేస్తూ స్వామిని పూజ చేసుకుంటూ భక్తితో చెరువుగట్టున చేరింది. ఉండబట్టలేక సుధామ గూష్మను అడిగింది, అయ్యో నీ బాబు కనిపించట్లేదు కదా, నువ్వు బాధపడవేంటి అని అడగ్గా, ఆ ఈశ్వరుడిచ్చిన సంతానం తనే కాపాడుతాడు అని ఎంతో దైవం మీద నమ్మకంతో పలికింది. ఆ 108 శివలింగాలని తీసుకుని సరోవరానికి వెళ్ళి నిమజ్జన చేయసాగింది. గురుషణ కొడుకు అమ్మా అమ్మ అంటూ సరోవరం నుంచి పైకి వచ్చి, అమ్మ నన్ను పెద్దమ్మ ముక్కలు చేసి ఈ సరోవరంలో వేసేసింది అని చెప్పగా, తల్లి నిన్ను సృష్టించాడు, ఆ శివయ్యే కాపాడి నా దగ్గరికి చేర్చాడు, అలాంటి శివయ్యని నమ్ముకో, అంతేగాని ఇతరులని నిందించక
ఆ శివయ్యే నచ్చచెప్పుకుంది కొడుకుకి. తన భక్తికి మెచ్చిన శివయ్య గూష్మని కోరిక కోరుకోమని దీవించారు.
గూష్మ తన అక్కని క్షమించమని కోరింది. ఇప్పుడు గూష్మ అంది, నిన్ను నమ్మిన వాడికి నాశనం లేదు అని నిరూపించావు కదా స్వామి, మా అక్క చేష్ట వల్ల కదా నీ దర్శనం లభించింది అని వేడుకోగా మన భోలాశంకరుడు ఒక్క కోరిక కోరు నీకోసం అని చెప్పగా ఆ తల్లి ఈ సరోవరంలో జ్యోతిర్లింగంగా వెలిసి నీ దర్శనానికి వచ్చిన వారందరికీ రక్షణ కల్పించు, కోరికలు తీర్చు అని ప్రాధేయపడింది. శివయ్య తన ప్రార్థన మన్నించి అక్కడ జ్యోతిర్లింగంగా వెలిశారు. తన భక్తురాలైన పేరుని కలుపుకొని గిర్నేశ్వర్ జ్యోతిర్లింగంగా వెలిశారు అక్కడ మన కోసం. తన దర్శనానికి వచ్చిన ప్రతి ఒక్కరూ నా భక్తురాలైన నీ నామాన్ని తలుచుకుంటూ నన్ను దర్శించుకోవాలి అని దీవించారు శివయ్య. తన భక్తులకి ప్రథమ స్థానం ఇప్పించారు మన శివయ్య. తన భక్తులని తనతో పాటు కలుపుకుంటారు అని నిరూపించిన చోటే ఈ ఘృష్ణేశ్వర్ జ్యోతిర్లింగం. ఎంత అదృష్టవంతురాలు కదా తను. ఈశ్వరుడి దర్శనమే కాకుండా శివభక్తిలో ఐక్యమై ఈశ్వరుడి నామంలో కలిసిపోయిన ఘృష్ణేశ్వర్ తల్లికి జై. ఆమె భక్తికి కోటి కోటి దండాలు. ఇలాంటి గొప్ప స్థల పురాణమున్న ఆలయాన్ని దర్శించుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. విఐపిఏ దర్శనం కానివ్వండి, ఏ దర్శనమైనా సరే ప్రతి ఒక్కరూ స్పర్శ దర్శనం చేసుకోవచ్చు ఇక్కడ. మేము వెళ్ళిన రోజు నటరాజస్వామి పుట్టినరోజు కాబట్టి కొంచెం రష్ ఎక్కువగానే ఉండింది. మా దర్శనానికి 4 గంటలు పట్టింది. అదే సాధారణమైన రోజు 1 గంటలో స్వామి దర్శనం అయిపోతుంది. ఔరంగాబాద్లో ఉన్న ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగ దర్శనం మీకు అందరికీ అయ్యింది కదా. నాతో పాటు స్థల పురాణాలు కూడా తెలిసాయి కదా. మరి వీడియో లైక్ చేసి కొత్త వాళ్ళచే సబ్స్క్రైబ్ చేయించండి. ఇలాంటి పుణ్యక్షేత్రాలు మీకు ఇంకా ఇంకా నేను వీడియోస్ చేసి పెట్టాలి కదూ, అందుకని వీడియో లైక్ చేయండి, నన్ను ముందుకు తీసుకెళ్ళండి. ఇక్కడికి వెళ్ళడానికి మీకు ఏమైనా సందేహాలున్నా నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మరి చుట్టుపక్కల కూడా చూసుకోవాలి కదా. ఈ ఆలయం నుంచి ఒక 2 కిలోమీటర్ల దూరంలో
అజంతా ఎల్లోరా కేవ్స్ దర్శనం చేసుకోవచ్చు. అక్కడ మన శిల్పకళ నైపుణ్యం చూడొచ్చు.
బీబీ నగర్ అని చిన్న తాజ్మహల్ కోట కూడా అక్కడ మనకి సందర్శించవచ్చు. నేను 4 ఏళ్ల క్రితం కూడా ఈ ఆలయం దర్శించానండి. అప్పుడు ఇంత రష్ లేదు, ఇంత జనం కూడా లేరు. మేమప్పుడు స్ట్రెయిట్గా లోపలికి వెళ్ళిపోయాం స్వామి దర్శనానికి. లోపట మేము నలుగురమే ఉండి స్వామికి అభిషేకం చేసి దర్శించుకునేటప్పుడు ఆ జ్యోతిర్లింగం ఒక ప్రభావం నేను స్వయంగా చూడగలిగాను. ఓం నమ శివాయ.